Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మన వీడియోలో ఏంటంటే డబ్బు ముఖ్యమా, సంబంధాలు ముఖ్యమా, ఈ రెండిట్లో ఏది ముఖ్యం, దాని వాళ్ళ వీడియో అంతా అదనమాట. ఈ డబ్బే ముఖ్యంగా అనుకొని సంపాదించే ప్రతి ఒక్కరికి సరిపడే కరెక్ట్ వీడియో అండి ఇది. ఎందుకంటే చాలామంది డబ్బుతోటే ఎక్కువ విలువ చూస్తారు, మనుషుల్ని లెక్క చేయరు, మనుషుల్ని చూడరు, అంటే చుట్టాలని, రిలేషన్షిప్స్ని చూడరు, సరిగ్గా చిన్న చూపు చూడడం, ఇలాంటివన్నీ చాలామంది చేస్తున్నారు ఇవాళ రేపును. అలాంటి వాళ్ళకి ముఖ్యంగా ఈ వీడియో కనువిప్పు కలుగుతుంది. ఎందుకంటే ఇందులో ఒక కథ చెప్తాను, ఆ కథ వినండి. కథ విన్న తర్వాత మీ ఉద్దేశం కూడా అవునా కాదా పెట్టండి కామెంట్లో. Welcome అండి. మనిషి జీవితంలో రెండు గొప్ప శక్తులు ఉన్నాయి. ఒకటి డబ్బు, రెండోది సంబంధాలు. డబ్బు లేదనుకోండి జీవితం ముందుకు పోదు అసలు. డబ్బుతోటే సర్వం ముడిపడింది. సంబంధ బాంధవ్యాలు లేవనుకోండి జీవితానికి అర్థం ఉండదు. మరి ఏది ముఖ్యం అనుకుంటున్నారు మీరందరూను? విన్న వాళ్ళందరూ కూడా డబ్బు ముఖ్యం అనుకుంటున్నారా, సంబంధ బాంధవ్యాలు ముఖ్యం అనుకుంటున్నారా? దీనికి చిన్న కథ ఒకటి చెప్తానండి. ఒక వృద్ధుడు ఉంటాడు. అంటే అతను యవ్వనంలో ఉన్నప్పుడు మంచి పొజిషన్ బాగున్నప్పుడల్లా బాగా డబ్బు సంపాదించాడు. బ్యాంక్ బ్యాలెన్స్, బంగారంగా బిస్కెట్లు ఏకంగాను, ఇంటి నిండా డబ్బులు డబ్బులు డబ్బులు, ఎక్కడ చూసినా డబ్బులు, ఎక్కడ చూసినా బంగారం, వెండి, అష్టైశ్వర్యాలతో ఇలా బోల్డ్ అంత సంపాదించాడండి. చివరికి కొంచెం వృద్ధాప్యం రాగానే మంచం మీద పడ్డాడు ఆయన. అంటే అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నాడు. అప్పుడు ఆయన ఒక్కడే మంచం మీద ఉన్నాడు, పక్కన ఎవ్వరూ లేరు తోడుగాను. అప్పుడు అతను అనుకున్నాడు, డబ్బు సంపాదించింది మందులు కొనుక్కోవచ్చేమో కానీ పక్కన కూర్చుని కాపాడే మనిషే లేడే అనుకుంటూ అప్పుడు విచారిస్తున్నాడు అతను. ఇంకో పక్క బెడ్ మీద ఇంకో అతను పడుకున్నాడు. అతను ఎవరి, అతనికి మధ్యతరగతి కుటుంబం, డబ్బు పెద్దగా లేదు, కానీ అతని చుట్టూ మనుషులు ఉన్నారు. ఎంతమంది రిలేషన్స్ కానీ పిల్లలు కానీ అందరూ కూడా వచ్చి అయ్యో బాగోలేదా బాగోలేదా అనుకుంటూ మాట్లాడుకుంటూను పలకరించి అతని దగ్గర కూర్చొని కాలు రాసి చేయి రాసి చేస్తున్నారు. అంత మాత్రం ఆయనకి డబ్బు లేదన్న మాత్రం సంతోషంగా లేడంటే చాలా సంతోషంగా ఉన్నాడు. అతను తొందరగా కోలుకుంటున్నాడు కూడాను. ఎందుకు ఎలా కోలుకుంటున్నాడంటే మందుల వల్ల మాత్రమే కదండి. ఇతనికి అతనికి సేమ్ మందులు అవుతాయి, సేమ్ జబ్బులు ఉన్నాయి, సేమ్ మందులు అవుతున్నాయి. కానీ అతను ఎందువల్ల కోలుకుంటున్నాడు? చుట్టుపక్కల బలగం చూసి నాకేమిటి నేను ఇంత బలగం ఉంది, ఇంతమంది వచ్చారు నా కోసం, నా కోసం ఇంతమంది ఎదురు చూస్తున్నారు, నేను తొందరగా కోలుకొని ఇంటికి వెళ్ళి వీళ్ళందరితో మళ్ళీ సంతోషంగా గడపాలి అనుకుంటున్నాడు. అందువల్ల అతని మనోధైర్యం వల్ల అతను చక్కగా తొందర తొందరగా కోలుకుంటున్నాడు. ఇతనేమో రోజు రోజుకి ఎన్ని మందులు వేసినా ఎన్ని వేసినా కూడా మనోధైర్యం లేదు, నా అన్నవాళ్ళు ఎవరు లేరు, అయ్యో నాకు బాగు చేస్తాడు, నన్ను ఇలా ఉంటుంది అలా ఉంటుంది చెప్పడానికి ఇతని గురించి పేషెంట్కి తప్ప పేషెంట్కే డాక్టర్లు చెప్పాలి తప్ప పక్కన ఎవరూ లేరు. ఇలా రకరకాల సమస్యలతో అతను ఉన్నాడు. ఇతనేమో ఎంతో మనోధైర్యంతో చక్కగా సంతోషంగా కోలుకుంటున్నాడు. కాబట్టి అప్పుడు ఈ డబ్బున్న అతను అనుకుంటున్నాడు, ఇప్పుడు నాకు అర్థమైంది, డబ్బు లేకపోయినా పర్వాలేదు, నా అన్న వాళ్ళని ఉంటే మనసుకు ఎంతో తృప్తిగా, సంతృప్తికరంగా, సంతోషకరమైన జీవితాన్ని గడుపుతాము. అందుకే అతనికి ఏ మనోవ్యాధి లేదు కాబట్టి అతను రికవరీ అవుతున్నాడు. నేను మటుకు ఇలాగే ఉండిపోయాను అయ్యో అనుకుంటున్నాడు. తను చేసిన పొరపాటుని ఇప్పుడు గ్రహించుకున్నాడు. అంటే ఈ కథలన్నీ మనం ఒకటే చెప్తాను నేను ఇప్పుడు కూడా. కథలు ఎందుకు చెప్తున్నా అంటే ఎంతమందికో స్ఫూర్తిదాయకం అవుతాయి ఈ కథలు. ఎందుకు అంటే మనం కూడానండి ఒక్కోసారి డబ్బు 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 అని చుట్టుపక్కల మనుషుల్ని మర్చిపోతూ ఉంటాం. మన సంబంధ బాంధవ్యాల్ని అన్నింటినీ వదిలేసుకుంటూ ఉంటాం, డబ్బు కోసం ఎగబడుతూ ఉంటాం. అలాంటి వాళ్ళకి ముఖ్యంగానండి ఎప్పుడు రోజులు ఒక్కలా ఉండిపో. ఇప్పుడు వయసులో ఉన్నావు, డబ్బు సంపాదించుకుంటున్నావు, మధ్య వయసు వచ్చావు, డబ్బు సంపాదించుకుంటున్నావు, బాగుంది. వృద్ధాప్యం అనేది ఏ మనిషికైనా వస్తుంది. అనారోగ్యం వృద్ధాప్యంతో పాటు ఆటోమేటిక్గా వస్తుంది. అలాంటప్పుడు అతను ఎంత కష్టపడాల్సి వస్తుంది. ఒక్కడు ఒంటరి జీవితంతో ఏమీ సాధించలేడు కదా. డబ్బు ఉంటే నువ్వు తిన్నావు, నువ్వే నలుగురికి పెట్టుకున్నావు లేదు, అది నీ ఇష్టం. కానీ ఇప్పుడు ఎలాగుంది, ఒంటరి జీవితం అయిపోయింది. హాస్పిటల్లో ఉంటే నీకు మంచి లేచి నీళ్లు తాగే స్థితిలో లేవు. ఏ నర్సో కంపౌండరో వచ్చి ఇవ్వాలి. నీ వాళ్ళు నీకుంటే వాళ్ళు పోసే మంచినీళ్ళు అన్నది గొంతుకులో పోస్తే అదో ఆనందం ఉంటుంది. ఎవరో ఒకళ్ళు వచ్చి నీ భుజం తట్టో, నీ తల తట్టో, అయ్యో బాగున్నావా, ఎలా ఉన్నావా తాత అనో ఏదో ఒకటి పెట్టి వరుస పెట్టి అడిగి, మీకు మేము ఉన్నాం కదా, ఎందుకు బెంగపడకు, నీకేం కాదు అని చెప్పే ధైర్యం చెప్పే మనుషులు ఇతనికి లేరు. అప్పుడు అతనికి అర్థమైపోయింది అనమాట. నేను ఇన్నాళ్ళు జీవితంలో ఎంత కోల్పోయినా ఇప్పుడు నాకు అర్థమైంది అనుకుంటాడు. పాపం చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదండి. అయితే కొన్ని పాయింట్ చెప్తాను చూడండి. డబ్బు జీవనానికి సాధనం, సంబంధాలు జీవితానికి అర్థం. డబ్బుతో వస్తువులు కొనగలం, కానీ ప్రేమ, నమ్మకం, అండ ఇవేవి కూడా కొనలేము డబ్బుతోటి. అవి డబ్బుతో వచ్చేవి కాదు. ఒక సమతుల్యత అవసరం అండి. డబ్బు సంపాదించాలి, ఎవరికి డబ్బు లేకపోయినా గడవదు రోజు, కరెక్టే, డబ్బు సంపాదించాలి. కానీ ఎలాగా సంబంధ బాంధవ్యాలన్నింటినీ కోల్పోయి వాటన్నిటినీ వదులుకొని డబ్బు మాత్రమే కావాలని ఎప్పుడూ కూడా చేయకూడదు. అలా చేస్తే చివరి దశలోనే చాలా బాధలు పడాల్సి వస్తుంది. అందుకే జీవితంలో చివరి దశలో అండి మన కోసం చూసేది డబ్బు కాదండి, మన కోసం కన్నీరు పెట్టే మనిషి కావాలి. డబ్బు కాదు కాదు, డబ్బు కావాలి, అతిగా అక్కర్లేదు, ఎంత అవసరమో అంత. సంబంధ బాంధవ్యాలను వదలగొట్టుకొని మొత్తం డబ్బు మీదే కాన్సన్ట్రేషన్ చేయకూడదు. ఇటు డబ్బు సంపాదించాలి ఎంత అవసరమో అంత, తర్వాత సంబంధ బాంధవ్యాలు కూడా నిలుపుకోవాలి. మన కోసం కన్నీరు పెట్టే మనిషి కంపల్సరీగా మన జీవితంలోనే ఒకడో ఇద్దరో ఉండాలండి. అందుకోసమని డబ్బు సంపాదించడంలో పడి సంబంధాలను వదులుకోకండి, వాటిని వీడనాడకండి. సంబంధాలను వీడనాడకుండా సంతోషంగా సంబంధాలను కూడా ఇంకా డబ్బు వస్తున్న కొద్దీ మనం చక్కగా అంతమందికి పార్టీలు ఇచ్చుకోవచ్చు, పిలవచ్చు, మన ఇంటికి పిలవచ్చు, మన తోచిన సాయం చెయ్యొచ్చు.
ఏమన్నా ఇవ్వచ్చు. దాంతో నీకేమిటవుతుంది, సంబంధ బాంధవ్యాలు బలపడతాయి. నాకు డబ్బుందని అహంకారం చూపించి ఇతర వాళ్ళకి ఏ రకమైన సహాయం చేయకపోతే సంబంధ బాంధవ్యాలు ఏముండో చివరి దశలో చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. డబ్బు కొంతకాలం ఉంటుంది, సంబంధాలు జీవితాంతం ఉంటాయి. ఇవండి ఇవాళ నేను చెప్పదలుచుకున్నవి. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అయితే కొన్ని మంచి మాటలు, కొన్ని ప్రశ్నలు వేస్తాను చెప్పండి. ఇవాళ ప్రశ్న ముందు వేస్తున్నానండి. ఏం ప్రశ్న అంటే, జీవితంలో మీకు ఏది ముఖ్యం అనుకుంటున్నారు? డబ్బు ముఖ్యం అనుకుంటున్నారా, సంబంధాలు ముఖ్యం అనుకుంటున్నారా? కామెంట్ చేయండి. ఇవాళ ప్రశ్న ఇదేను. నిన్న కూడా ప్రశ్న అడిగాను, దాని జవాబు పెట్టండి. అలాగేను ఎప్పుడూ కూడానండి డబ్బే ముఖ్యమని పరిగెట్టద్దు ఎవరును. డబ్బు కూడా కావాలి, సంబంధ బాంధవ్యాలు ఎక్కువ వెయిట్ ఇవ్వాలి, డబ్బుకి మినిమం వెయిట్ ఇవ్వాలి. అంటే మన ఖర్చులకు వచ్చేటట్టు, మన ఆరోగ్యానికి మందులు కొనుక్కునే స్టేజ్లోని, మనకు తిండికి, మన బట్ట కొనుక్కునే స్టేజ్లో ఉండొచ్చు. కానీ అంతకన్నా హైఫైగా పైకి పరిగెట్టి ఓ మనం బంగళాలు కొందామా, విమానాలు కొందామా అన్న ఆలోచన కాకుండా భూమి మీద నడిచి, గాలిలో తేలిపోకుండా భూమి మీద నడిచి మనకు కావలసినవేవో మనం కొనుక్కుందుకే మనం ప్రయత్నం చేస్తూ ఉండాలండి. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.